Hi friends, welcome to Public News nine. భారతదేశంకి cricket ఒక మతం. ఆ cricket కి దేవుడు సచిన్ టెండూల్కర్, అందరికీ తెలిసిందే. cricket ఎన్ని వరల్డ్ కప్లు భారతదేశం ఓడిపోయినా సరే ఇంకా cricket చూడడానికి ఇష్టపడుతూనే ఉంటారు భారత సగటు భారత cricket అభిమాని. భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి cricket అభిమానులు ఖచ్చితంగా భారతదేశానికి సంబంధించి కాకపోయినా సరే ఇండియా మ్యాచ్ ఆడుతుందంటే ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. ఎందుకంటే భారతదేశం చాలామంది అభిమానులు ఉంటారు. అందులో అందరికీ నచ్చే అభిమాని రోహిత్ శర్మ, విరాట్ kohli, రోహిత్ శర్మ. అయితే రోహిత్ శర్మకు సంబంధించి స్టార్ స్పోర్ట్స్కి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు sunil gavaskar. రోహిత్ శర్మ బలహీనత ఇది అంటూ వాళ్ళు చూపించిన గ్రాఫిక్స్ ఏవైతే చూపించారో దానిపై మండిపడ్డాడు sunil gavaskar. ఏం జరిగింది? ఏదైతే మన సూపర్ ఎయిట్లో ఆస్ట్రేలియాకి ఇండియా మధ్యన మ్యాచ్ జరిగిందో అందులో నలభై ఒక్క బాల్లో తొంభై మూడు రన్స్ చెదగొట్టేశాడు రోహిత్ శర్మ. అయితే తొంభై మూడు పరుగుల దగ్గర ఒక భారీ షాట్, అంటే యార్కర్లా వచ్చిన బంతిని భారీ షాట్ కొట్టబో కొట్టబోయి బ్యాటకు తగిలి పేటకు తగిలి వికెట్లు గిరాట్ వేయడంతో బౌల్డ్ అయ్యాడు. అయితే స్టార్క్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు కాబట్టి, లెఫ్ట్ ఆర్మర్ కాబట్టి లెఫ్ట్ ఆర్మ్కి వీక్నెస్, లెఫ్ట్ ఆర్మ్కి బ్యాటింగ్ చేయలేడు లెఫ్ట్ ఆర్మ్ బౌలర్కి అన్నట్టు గ్రాఫిక్స్ వేసి చూపించే ప్రయత్నం చేసిన స్టార్ స్పోర్ట్స్. వెంటనే కామెంటరీలో ఉంటూనే sunil gavaskar గట్టిగా మండిపడ్డాడు. అదేంటది అంటే ఇతను వీక్నెస్ ఇది అని అన్ని టీంలకు మీరు చెప్పదలుచుకున్నారా? అంతేకాదు, ఆయన వీక్నెస్ ఏమాత్రం కాదు, అదే స్టార్క్కి ఆయన వేసిన మొదటి ఓవర్లో భారీగా పరుగులు రాబట్టాడు, ఆ విషయాన్ని మీరు ఎలా మర్చిపోతారు అంటూ స్టార్ స్పోర్ట్స్ని ఏదైతే అధికారిక ఎవరు అధికారికంగా ఏదైతే మ్యా మ్యాచ్లను ప్రసారం చేస్తుందో ఆ సంస్థపై గట్టిగా మండిపడ్డాడు sunil gavaskar. అంతేకాదు, అది కూడా ఇంకా చివరి ఓవర్లకు వచ్చాం, గట్టిగా కొట్టాలని ప్రయత్నం చేశాడు కాబట్టి అవుట్ అయ్యాడు, లేకపోతే రోహిత్ శర్మ అవుట్ అయ్యే అవకాశం లేదు అన్న విషయం కూడా చెప్పాడు. ఏదైతే స్టార్ స్పోర్ట్స్ ఈయన left arm spinner, left arm pace బౌలర్కి ఆడలేరు అని వీక్నెస్ చెప్పే ప్రయత్నం చేయడాన్ని తప్పట్టాడు. ఇది సందేశాన్ని అన్ని మ్యాచ్లకు ఇస్తున్నారు, అన్ని మిగతా టీంలకు ఇస్తున్నారు అని కూడా ప్రశ్నించాడు. అయితే ఇదే సందర్భంలో ఆయన పక్కన commentator Australia opener Aaron Finch గుర్తుంటారు. ఖచ్చితంగా ఆయన ఆయన చెప్పింది నిజమే కదా, ఆయన లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లకు ఆడలేకపోతున్నాడు అంటే లేదు, అది తప్పు. అదే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్కి మైక్ మైకేల్ స్టార్క్, మిచెల్ స్టార్క్ కూడా చాలా గట్టిగా కొట్టి మంచి పరుగులు కూడా అంత ముందు ఓవర్లో రాబట్టాడు. కాబట్టి మీ అభిప్రాయం తప్పు అంటూ కుండలు బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు sunil gavaskar. ఇది వాస్తవమే కదండి. ఇండియన్ బ్యాట్స్మెన్కి లెఫ్ట్ హ్యాండరా రైట్ హ్యాండరా అని కాదు, కొట్టాలని డిసైడ్ అయిపోతే వార్ వన్ సైడే. ఆ వార్ వన్ సైడ్ ఎలా ఉంటుందో రోహిత్ శర్మ చూపించాడు ఆస్ట్రేలియా మ్యాచ్లో. అందుకే ఇరవై నాలుగు పరుగుల తేడాతో గెలిచాం. కేవలం రోహిత్ శర్మ ఇన్నింగ్స్తోనే ఇండియా మ్యాచ్ గెలిచింది. ఇప్పుడు నెటిజన్లందరూ sunil gavaskar చేసిన వ్యాఖ్యలను పూర్తిగా సమర్థిస్తున్నారు. స్పాట్స్ స్టార్ స్పోర్ట్స్ ఏదైతే గ్రాఫికల్గా అనలైజ్ ఇచ్చిందో దాన్ని తప్పుపడుతున్నారు. Thank you.